ప్రస్తుతం వ్యవసాయంలో రైతాంగం పరిస్థితి జోదం ఆడినట్టుగా ఉంది. జోదంలో 10 మంది కూర్చొని పేకాటలో ఒకటికి డబ్బులు వచ్చి 9 మందికి పోయినట్టు, ఆ ఒక్కడికి కూడా 10 రౌండ్లు తిరిగి వచ్చినప్పటికి దివాళా తీసినట్టు 10 సంవత్సరాలు వ్యవసాయం చేస్తే ఒక్క సంవత్సరం ధర కలిసి వస్తుంది. ఆ ఒక్క సంవత్సరం ధర కూడా మళ్ళీ 1-2 సంవత్సరాలలోనే దివాళా తీసేటువంటి పరిస్థితి. మొత్తం వ్యవసాయం మొత్తం దివాళా పరిస్థితుల్లో ఉంది. ఈ దేశంలో గుండు పిన్ను దగ్గర నుంచి రైలు ఇంజిన్ దాకా, సబ్బు దగ్గర నుంచి ఏ వస్తువు తయారు చేసినా ఆ వస్తువు తయారు చేసినోడు నా వస్తువు ధర ఇది అని చెప్పుకునే స్థితి. కానీ మన దేశంలో రైతాంగం పరిస్థితి ఏ పంట పండించినా నా పంట ధర ఇది అని చెప్పుకోగలిగిన స్థితిలో ఈ రోజున లేదు. అందుకే వ్యవసాయం దివాళా తీస్తా ఉంది. వ్యవసాయం తిరిగి కోలుకునే స్థితి లేదు. వ్యవసాయం తిరిగి కోలుకోవాలంటే మన జిల్లాలో ప్రధాన పంట అయినటువంటి మిర్చి, ఈ మిర్చి రైతులు 3 సంవత్సరాల నాడు మంచి రేటు వచ్చింది. మళ్ళీ 2 సంవత్సరాల నుంచి రేటు పడిపోయింది. మళ్ళీ వీళ్ళు కోలుకునే పరిస్థితి లేదు. రైతాంగం కోలుకోవాలంటే, రైతాంగం తిరిగి మళ్ళీ వ్యవసాయం చేయాలంటే మిర్చికి ప్రస్తుతం 25,000 రూపాయల ధర వస్తే తప్ప వేరే మార్గం లేదు, వేరే దారి లేదు. మన మోడీ గారు రైతాంగం వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నాడు. 378 రోజుల పాటు ఢిల్లీ పరిసరాలలో రైతాంగం ఆందోళన చేస్తే రైతాంగానికి క్షమాపణ చెప్పాడు. ఆ ఒక్క మాటతోటే మొత్తం సరిపుచ్చుకున్నాడు. మళ్ళీ ఎప్పుడంటే ఇప్పుడు రైతాంగం వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నాడు. కేంద్రం రాష్ట్రం చొరవ చేసి మిర్చి రైతులు ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.